Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు మల్టీ కలర్ sarees అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఏ saree కావాలన్నా వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓకేనా? మీకు ఏదైనా నచ్చితే కనుక ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. వీడియో చూస్తున్న వారు మాత్రం ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. saree అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా మిగతా sarees అన్నీ మనం కలర్స్ ఎన్ని ఉన్నాయో చూసేద్దాము. సో ఇది వచ్చేసి మనకు ఫుల్ trending అండి. మంచి hot symbol sarees, georgette material వస్తుంది మనకు. నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకు డబుల్ కలర్ షేడ్లో వచ్చింది saree అయితే. బార్డర్ వచ్చేసి మనకు బ్లూ కలర్లో వస్తుంది, పర్పుల్ కలర్లో వస్తుంది. saree అంతా కూడా మంచి పింక్ కలర్లో వచ్చిందండి. హార్ట్ సింబల్స్ వచ్చాయి saree అంతా కూడాను మనకు. అండ్ పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా మనకు లేస్ బార్డర్ అయితే వస్తుందండి. వైట్ లేస్తో బార్డర్ వచ్చింది. అండ్ ఇదంతా వచ్చేసి మీకు మొత్తం థ్రెడ్ వీవింగే ఉంటుంది. ఎక్కడ కూడా మీకు ప్రింట్ అనేది కాదు, టోటల్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. saree మొత్తం కూడా మనకి ఇదే విధంగా వీవింగ్ అనేది వస్తుంది. సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ saree అయితే ఎలా ఉందో అలానే ఉంటుంది. డబుల్ కలర్ షేడ్తో ఉంటుంది, డబుల్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా ఉంది. సూపర్గా ఉన్నాయి sarees అయితే. ఎవరికైనా నచ్చినట్టయితే వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి.
పట్టుకోవాలా నీకు?
saree మొత్తం ఈ విధంగా ఉందండి. సో మనకు బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది అనమాట, డబుల్ కలర్. పర్పుల్ కలర్ అనేది మనకు పైన వైపు వస్తుందండి, పింక్ అనేది మనకు కింద వైపు వస్తుంది. ఓకేనా? డబుల్ కలర్ షేడ్ మొత్తం మనకు హార్ట్ సింబల్స్ అయితే వచ్చాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ కలర్స్ వచ్చేసి కలర్స్ చూద్దాము, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు వావ్, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకు 1 2 3 4 5 6 కలర్స్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ కలర్ saree, చాలా బాగుంది. And same blouse. Next వచ్చేసి మనకు ఇది కూడా మనకు 4 కలర్స్లో వచ్చిందండి. Blue and light blue and peach and pink, 4 కలర్స్లో అయితే వచ్చింది. saree కడితే మాత్రం సూపర్ అండి. ఇప్పుడు మనకు ఫుల్ trending లో ఉన్న sarees ఎవ్వరు మిస్ అవ్వకండి. ఎవ్వరు మిస్ అయినా ఇంత మంచి sarees అయితే మళ్ళీ మళ్ళీ రావు. Wow, black and light pink shade అండి. Black and light pink shade
అంటాను.
సూపర్గా ఉన్నాయి sarees అయితే, చాలా బాగుంది. బ్లాక్ అనేది మనకు పైన వైపు వస్తుంది అనుకుంటా, ఒక్కసారి చెక్ చేసి చెప్తాను. బ్లాక్ వచ్చేసి మనకు పైన వైపు వస్తుందండి, లైట్ పింక్ షేడ్ అనేది మనకు కింద వైపు వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు navy blue, purple, lavender colour అండి. 3 కలర్స్లో వచ్చింది. ఈ సారీకి వచ్చేసి మనకు లావెండర్ పైన వైపు వస్తుంది అండ్ బ్లూ అనేది కింద బార్డర్కి వస్తుంది. ఓకేనా? వావ్, నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అండి. మంచి red, cream, yellow, orange, red, 4 కలర్స్లో ఉందండి. మనకు రెడ్ బార్డర్ అనేది కింద వైపు వస్తుంది, క్రీమ్ అనేది పైన వైపు వస్తుంది. సూపర్గా ఉన్నాయి sarees అయితే, చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సేమ్ మనకు శారీలో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మంచి జార్జెట్ మెటీరియల్. నెక్స్ట్ saree వచ్చేసి మనకు జార్జెట్ మెటీరియల్ అండి. కట్ వర్క్ వస్తుంది ఈ విధంగా మనకు, ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. మంచి పింక్ షేడ్లో ఉంది, చాలా బాగుంది saree వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు మొత్తం ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది saree అయితే. అండ్ ఇందులోనే మీకు సేమ్ 2 sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, ఎవ్వరూ మిస్ కాకండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మంచి జార్జెట్ అండి, డైలీ వేర్కైనా మనం చిన్న చిన్న అకేషన్స్కైనా ఈజీగా వేర్ చేయొచ్చు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ sarees చాలామంది అడుగుతున్నారు. సో ఎవరికైనా కావాలి అని అనుకుంటే ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ మనకు 2 2 పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వెరీ మోస్ట్ trending sarees, చాలామంది అడుగుతున్న sarees ఇవైతే. నెక్స్ట్ వచ్చేసి మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పర్పుల్ షేడ్లో ఉంది, సూపర్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్నీ కూడా మనకు 2 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ అయితే అవైలబుల్గా అయిందండి. సో లాస్ట్ టైం ఎవరైనా sarees లేవు అని అనుకుంటే, దొరకలేదు అనుకునేవారు ఈసారికి కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ అండి. బార్డర్ అంతా కూడా మనకు ఇదే విధంగా ఉంటుంది. పళ్ళు కూడా మనకి ఇలాగే వస్తుంది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. మనకు రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాకుండా మంచి రేర్ కలర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు లైట్ బ్లూ షేడ్ అండి, చాలా బాగుంది. నార్మల్ బ్లూ కాదు, ఎక్సలెంట్ కలర్ అనమాట. మంచి ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి. అండ్ మీకు ఇందులో ఏ saree కావాలన్నా వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి, మంచి రెడ్ కలర్ saree. అండ్ ఇది వచ్చేసి మనకు మొత్తం వీవింగే ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ కాదు, టోటల్గా వీవింగ్ అండి. మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి, ఎంబ్రాయిడరింగ్ వర్క్. అండ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది.
అండ్ కొంచెం కలర్ వేరియేషన్ అండి. అండ్ రెడ్ ఒకటి ఉంది, రెడ్డిష్ పింక్ ఒకటి ఉంది. పళ్ళుకైతే ఈ విధంగా టాజిల్స్ వస్తాయండి. ఓకేనా? మీకు ఓపెన్ చేసి చూపించలేదని మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ పళ్ళు ఎలా ఉంటుంది మేడం అని అంటారు కాబట్టి సో పళ్ళు ఇలా వస్తుందని చూపించడానికి ఓపెన్ చేశాను. ఓకేనా? పళ్ళుకైతే టాజిల్స్ వస్తాయి, మొత్తం వీవింగే ఉంటుంది. మంచి మెటీరియల్ అయితే సూపర్గా ఉందండి. డైలీ వేర్కైనా చిన్న చిన్న అకేషన్స్కైనా ఈజీగా వేర్ చేయొచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బ్లౌజు విత్ saree వచ్చేసి మీకు జస్ట్ 399 రూపీస్ అండి. 399 రూపాయలకు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు మంచి green colour combination, excellent pieces అండి. ఎవ్వరు మిస్ అవ్వకండి. 399 రూపాయలు అంటే మనకు wholesale ప్రైజెస్ అండి. wholesale ప్రైజ్లోనే మీకు రిటైల్లో కూడా దొరుకుతుంది. వన్ saree కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీరు సెట్ వైజ్గా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు పర్పుల్ షేడ్ అండి, డార్క్ పర్పుల్. ఇప్పుడు ఫుల్ trending లో ఉన్న saree అయితే ఇదైతే చాలా బాగుంది, ఎవరు మిస్ కాకండి. ఇందులో వచ్చేసి మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా saree నచ్చితే కనుక వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇంకోటి నెక్స్ట్ ఎల్లో అండి. టోటల్గా 5 కలర్స్ ఉన్నాయి. Red, reddish pink, purple, yellow, green, 5 colours అయితే ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి. మీరు కాల్ చేసి red saree, pink saree, yellow, purple saree అని అంటే అది అర్థం అవ్వదండి. సో ఎందుకంటే మనకు ఎన్నో వీడియోస్ ఉంటాయి, అసలు మీరు ఏ వీడియో చూస్తున్నారో మాకు తెలియదు. ఎందుకంటే చాలా డైలీ వీడియోలు చేస్తాం కదా, మీరు ఏ saree చూస్తున్నారో అర్థం అవ్వదు. మీరు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి క్లియర్గా ఉంటుంది, అప్పుడు మేము తొందరగా గుర్తుపట్టవచ్చు, తొందరగా ఆర్డర్ తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు బాందిని ప్రింటెడ్ అండి. saree వచ్చేసి క్వాలిటీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ సూపర్గా ఉంది. సో మనకు బయట దొరికే క్వాలిటీ కాకుండా ఇది ఇంకా బెస్ట్ క్వాలిటీ అనమాట. మీరు అసలు చూస్తే మీరు తెలుస్తుంది మీకు ఎలా ఉంటుంది క్వాలిటీ అనేసి. ఇందులో మనకు 3 టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ అయితే వచ్చాయండి. మిర్రర్ వచ్చేసి మనకు ఏమంటారు, ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చాయండి. ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చాయి. కింద బార్డర్ కూడా మనకి కట్ వర్క్ ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చాయి. అండ్ పళ్ళులో కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బాందిని ప్రింటెడ్లోనే ఉంది. అండ్ saree అంతా కూడా మనకు ఈ విధంగా ఉంటుంది. వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో టోటల్గా బాందిని ప్రింటెడ్ sarees అండి. ఫుల్ trending లో ఉన్న sarees ఇప్పుడు ఇవైతే చాలా నడుస్తున్నాయి, చాలామంది అడుగుతున్నారు. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్నీ చూపిస్తాను, క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఏ కలర్ కావాలన్నా వాట్సాప్కు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మన వైట్కి బచ్చల పండ్ల కలర్ అండి. ఈ కలర్ అయితే ఇప్పుడు ఫుల్ trending అనమాట. నెక్స్ట్ వచ్చేసి blue colour, next blue colour and black, Next black, next blue అండి, స్కై బ్లూ వచ్చింది. సో ఇందులో టోటల్గా మీకు 4 కలర్స్ ఉన్నాయా, 5 కలర్స్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో మీకు 2 2 పీసెస్ కూడా కావాలి అని అనుకుంటున్నాయి. మదర్ అండ్ డాటర్కైనా, సిస్టర్స్కైనా, ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మనకు 2 2 పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. టోటల్గా సెట్ వైజ్ కావాలి అని అనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు pochampally డిజైన్ అండి. Purple colour saree, Pochampally design వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ ఉంటుంది ఈ విధంగా. వన్ saree ఓపెన్ చేసి చూపిస్తాను, ఇంకా మిగతావన్నీ కలర్స్ అయితే చూసేద్దాము. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి, మంచి కడ్డీ బార్డర్. శారీలో ఉన్న లైన్స్ అంతా కూడా మనకు జరీ లైన్సే ఉన్నాయి. శారీలో అంత లైన్స్ అంతా కూడా జరీ లైన్సే వస్తుంది. నెక్స్ట్ పళ్ళు పాటండి. నెక్స్ట్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, saree టోటల్గా మనకి ఈ విధంగా వస్తుంది. పర్పుల్ అండ్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ విత్ ఎల్లో ఇప్పుడు బాగా నడుస్తున్న trending అనమాట. ఈ కలర్ అయినా ఈ sarees అయినా ఫుల్ trending లో ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇందులో కలర్స్ చూద్దాము. మంచి బచ్చల పండు కలర్కి మనకు గ్రీన్ బార్డర్ అండి. అసలు మామూలుగా లేదు క్వాలిటీ. సో మనకు అన్నీ కూడా కాపీ జిరాక్స్ లాగా మనకు 2-3 రకాల క్వాలిటీస్లో అయితే వస్తున్నాయండి. సో మనం ఎప్పుడైనా ఫస్ట్ క్వాలిటీనే మెయింటైన్ చేస్తాము. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది. కావాల్సిన వారు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు మంచి బ్లూ కలర్కి మంచి dark red colour combination border వచ్చిందండి. చాలా బాగుంది. మ్యాంగో డిజైన్తో మనకు బార్డర్ ఎంత హైలైట్గా ఉందో చూడండి. బచ్చల పండు కలర్కి గ్రీన్. మీకు 2 2 పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో అయితే మీకు 5 sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏదైనా నచ్చితే వాట్సాప్కు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ మెటీరియల్ అండి. మిర్రర్ వర్క్ వస్తుంది ఈ విధంగా, షిబోరి ప్రింట్ వస్తుంది. saree వచ్చేసి మనకు మొత్తం షిబోరి ప్రింట్లో వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది, రియల్ మిర్రర్స్ వస్తాయి. అండ్ మనకు saree మొత్తం స్టోన్ వర్క్ వచ్చి మంచి కట్ వర్క్తో వచ్చిందండి. saree అయితే సూపర్గా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా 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 బాగుంది. ఇవి వచ్చేసి మనకు 799 దాకా నడుస్తుంది బయట అయితే. జస్ట్ మనకు ఇందులో ఒక 3 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మంచి గోల్డ్ షేడ్లో వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు కట్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. మంచి పార్టీ వేర్ sarees అండి. ఇవి వచ్చేసి మనకు జస్ట్ ఆఫర్లో వచ్చేసి మీకు 650 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి, 650 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. డబుల్ కలర్ షేడ్లో ఉంటుంది మీకు saree వచ్చేసి సూపర్గా ఉంది. మంచి పార్టీ వేర్ sarees, చిన్న చిన్న అకేషన్స్కి అయితే ఈజీగా వేర్ చేయొచ్చు. మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా మంచి మార్జిన్ పెట్టుకొని రీసెల్లింగ్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకు పర్పుల్ కలర్లో వచ్చిందండి. షిబోరి ప్రింట్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు క్రీమ్ కలర్ లాగా ఉందండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో షిబోరి ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ అత్తి అండ్ మనకు షిబోరి ప్రింట్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా హ్యాండ్స్ కట్ వర్క్ వస్తుంది. సూపర్గా ఉంది. మీకు ఏదైనా 650 రూపీస్ అండి, 650 రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు handloom సాఫ్టీ ఆర్గంజా మెటీరియల్ వస్తుందండి. మనం చక్కగా గాగ్రా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, saree అయినా కట్టుకోవచ్చు. ఇప్పుడైతే చాలామంది గాగ్రాలు అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. సో ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా గోటా పట్టి లేస్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మంచి వర్క్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు హ్యాండ్స్ గోటా పట్టి వస్తుంది. saree మొత్తం కూడా మనకు డిజైన్ అంతా ఈ విధంగా ఉంటుంది. సాఫ్టీ ఆర్గంజా అండి. ఇది మనకు స్టిప్గా నిల్చోవడం అలా ఏముండదు. సాఫ్టీ ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఈ విధంగా గోటా పట్టి వస్తుంది. మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది. saree అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ మంచి బ్లౌజ్ సూపర్గా ఉంది. సో ఇందులో కలర్స్ వచ్చేసి మనం కలర్స్ అయితే చూద్దాము. లైట్ పర్పుల్ కలర్ షేడ్లో ఉందండి. చాలా బాగుంది saree చూడండి. లైట్ పర్పుల్ కలర్ షేడ్, మంచి ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి ఇవి కూడాను మనకు. వావ్, ఇదైతే ఎంత సూపర్గా ఉందో చూడండి. మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది. మంచి అఫీషియల్గా ఉంటుంది. ఇలాంటి sarees మనం ఎక్కడికైనా ఫంక్షన్స్ కల్లా వెళ్ళినప్పుడు కట్టుకుంటే కనుక చాలా మంచి అఫీషియల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు లైట్ పీచ్ కలర్లో ఉంది.
బ్లౌజ్తో చూడుతున్నా.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఇటేసి పొడుగులేసి Baby pink colour combination అండి. పింక్లో మనకు రెండు రకాలు ఉన్నాయి, ఒక డార్క్ పింక్, ఒకటి లైట్ పింక్. ఓకేనా? ఇందులో వచ్చేసి మనకు 5 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ saree నచ్చిన వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఓకేనా? ఏదైనా నచ్చితే వాట్సాప్కు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. బ్యూటిఫుల్ sarees అండి, ఎవరు మిస్ అవ్వకండి. మీకు wholesale గా కావాలన్నా ఇస్తాము, రిటైల్గా కావాలన్నా ఇస్తాము, 1 saree అయినా ఇస్తాము, 2 sarees అయినా, ఎన్ని sarees అయినా ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తామండి, ఎక్కడికైనా పంపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.